శనివారం రోజున పొరపాటున కూడా ఈ వస్తువులు కొనవద్దు, లేదంటే కష్టాలకు వెల్కం చెప్పినట్లే. హిందూ మతంలో వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడినది. శాస్త్రాల ప్రకారం శనివారం శనేశ్వరుని రోజు. ఈ రోజు కర్మ ప్రదాతకు ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. శనివారం రోజున చేసే పూజలతో శనేశ్వరుడికి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అందుకని శనివారం ఉపవాసం ఉండడమే కాదు, ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. అనే కాదు, శనివారం రోజున చేసే పూజలకే కాదు, పనులకు కూడా కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా శనివారం రోజున కొన్ని పనులు చేయడం వలన శనేశ్వరుడికి ఆగ్రహం వస్తుందని పొరపాటున కూడా చేయవద్దు అంటూ నిషేధించారు. అంతేకాదు, ఈ రోజున వస్తువులను కొనుగోలు చేసే విషయంలో కూడా నియమాలు ఉన్నాయి. శనివారం రోజున శనేశ్వరుడికి, ఆంజనేయ స్వామికి పూజ చేయడం వలన శనేశ్వరి అనుగ్రహం లభిస్తుంది. అయితే శనివారం రోజున కొన్ని వస్తువులు పొరపాటున కూడా కొనవద్దు. ముఖ్యంగా శనివారం రోజున ఇనుమ, ఉప్పు వంటి వాటిని అస్సలు కొనకూడదు. ఇలా చేయడం వలన సమస్య మరింత జటిలం అవుతుంది. కనుక శనేశ్వరుడికి ఆగ్రహం నివారించడానికి పూజ మాత్రమే కాదు, వస్తువులను కొనుగోలు చేయడం విషయంలో కూడా కొన్ని ఉపయోగకరమైన నియమాలు ఉన్నాయి. వాటిని గుర్తుంచుకోవాలి. శనేశ్వరుడు కోపం నుంచి, సమస్య నుండి బయటపడడానికి శనివారం రోజున ఎప్పటికీ కొనకూడని వస్తువులు ఏమిటంటే, శనివారం నాడు ఉప్పు కొనకూడదు. జ్యోతిష్య ప్రకారం శనివారం ఉప్పు కొనడం అశుభం. ఇలా చేయడం వలన శనేశ్వరుడికి ఆగ్రహం కలుగుతుంది, రుణభారం రెట్టింపు అవుతుందని నమ్మకం. అంతేకాదు, ఆర్థిక పరిస్థితి క్రమంగా బలహీనం పడుతుంది. శనివారం రోజున ఇనుముతో చేసిన వస్తువులు కొనడం నిషేధం. పురాణ గ్రంథాల ప్రకారం శనివారం నాడు ఇనుమ వస్తువులు కొనడం అస్సలు మంచిది కాదు. ఇలా చేయడం వలన శనేశ్వరుడు అసంతృప్తిగా ఉండవచ్చు. ఇంట్లో రోజువారీ సమస్యలను ఎదుర్కోవాల్సింది ఉంటుంది. అయితే ఇనుమ వస్తువులను శనివారం కాకుండా ఆదివారం లేదా శుక్రవారం కొనుగోలు చేసిన వాటిని ఉపయోగించవచ్చు. ఇలా చేయడం వలన హాని కలగదు. జ్యోతిష్యుడు చెప్పిన ప్రకారం శనివారం రోజున కత్తెరలు, కత్తులు కొనకూడదు. ఈ రెండు విషయాలు అశుభ్యకరమైనగా పరిగణించబడుతున్నాయి. శనివారం కత్తి లేదా కత్తెరలు కొనుగోలు చేస్తే జీవితంలో అశాంతి మేఘాలు అలుముకుంటాయి. అశాంతిని వదిలించుకోవడానికి కష్టమని నమ్ముతారు. కుటుంబంలో మంచి సంబంధాలను కొనసాగించడానికి ఈ రోజున కత్తెరలు కొనడం మానుకోవాలి. శనివారం నాడు శనిదేవుడికి నువ్వుల నూనె నైవేద్యంగా పెడతారు. అయితే ఈ రోజు నువ్వుల నూనె కొనడం మానుకోవాలి. నువ్వుల నూనెను శనివారం కొనకూడదు. ఈ నియమాన్ని పాటించకపోతే ఆరోగ్యం క్షీణిస్తుంది. తరచుగా అనారోగ్యం సంభవించవచ్చు. అంతేకాదు, ఈ రోజున నలుపు రంగు బట్టలు, బూట్లు, చెప్పులు, బొగ్గులు కొనుగోలు చేయడం కూడా అశుభంగా పరిగణించబడుతుంది. శనివారం రోజున చీపురు కొనడం కూడా నిషేధించబడినది. శనివారం ఈ వస్తువులు కొంటే శనేశ్వరుడు దోషం ఏర్పడుతుందని నమ్మకం. ఏదైనా పనులు అడ్డంకిగా పరిగణించబడుతున్నది. ప్రతి పనికి చివరి నిమిషంలో అంతరాయం కలగవచ్చు. కనుక జీవితంలో సమస్యలు రాకుండా ఉండాలంటే శనివారం ఈ వస్తువులను కొనకుండా ఉండండి.